ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో ఆర్య శతకాన్ని పూర్తి చేసుకున్నాం. రెండవది అయిన పాదారవింద శతకం ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో పాదారవింద శతకాన్ని ఒకటవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. మహీమ్న పంతానం మదన పరిపంతి ప్రణయిని పవిర్ని నేతుం తే భవతి యతి మానోపి కతమః తదాపి శ్రీకాంచీ విహృతి రసికే కోపి మనసు విపాకస్త్వత్పాద స్తుతి విధిషు జల్పాకయతి మాం. కాంచీపురంలో హాయిగా విహరించేందుకు ఇష్టపడే మన్మథ విరోధి అయిన శివుడి ప్రియురాల ఓ విశాలాక్షిదేవి, నీ దివ్య మహిమా మార్గాన్ని నిర్ణయించడానికి ఈ లోకంలో సమర్థుడైన వాడు ఎవడూ లేడు. అయితే నా మనస్సు పూర్వజన్మలో చేసుకున్న ఏదో పుణ్య విశేషము ఫలించడం వల్ల నీ పాదారవిందాను స్తుతించే కవిత్వాన్ని నాతో పలికిస్తున్నది. ఓం శ్రీమాత్రే.